ప్రభునందు మా ప్రియమైన సహోదరులారా, సహోదరులారా, మార్చి 26వ తారీఖున దైవమర్మములు అను పుస్తకంలో నుండి జెఫన్యా గ్రంథం 3వ అధ్యాయము 17వ వచనం. నీ దేవుడైన యెహోవా బహు ఆనందముతో నీ యందు సంతోషించును, నీ యందు తనకున్న ప్రేమను బట్టి శాంతము వహించి నీ యందలి సంతోషము చేత ఆయన హర్షించును. మార్కు 11:1లో మన ప్రభు బేతనియను దర్శించుట చదువుదుము. దేవాలయము నుండి క్రయ విక్రయముల నుంచి మనుషులను తరిమివేసి మన ప్రభు యెరూషలేము నుండి తిరిగి వచ్చుచున్నాడు. 15వ వచనం. ఈ కార్యము మన ప్రభు అయిన యేసుక్రీస్తునకు చాలా కఠినమైనదిగా నుండెను. మనుషులందరి ఎడల ఆయన తన ప్రేమను కనబరిచెను. కానీ యెరూషలేములోని ప్రజలు ఆయన ప్రేమను అంగీకరించకపోయినందున ఆయన వారికి తీర్పు తీర్చవలసి వచ్చెను. కొరడాతో వారిని బయటకు తరిమివేసెను. అందువలన దుఃఖించుచు తనకు నిజమైన విశ్రాంతి తృప్తినిచ్చు బేతనీకు వచ్చెను. యెరూషలేము తన సొంత గృహమని ఆయన ఎన్నడూనూ తలంచలేదు. ఏ స్థలమందు ఆదరించబడి బలపరచబడి తన దుఃఖమును ఇతరులతో పంచుకొనగలిగనో ఆ స్థలమైన బేతనియనే ఆయన తన స్వగృహముగా నెంచెను. మన సృష్టికర్త అయిన యేసుక్రీస్తు ప్రభు తన సొంత ప్రజల యొద్ద ఆదరణ పొందగోరుచున్నాడు. బేతనియలో తాను చెప్పు మాటలను వినుటకు ఆశించిన వారుండిరి గనుక ఆయన అక్కడ నిజమైన విశ్రాంతిని, సమాధానమును, ఆదరణను పొందెను. ఆయన మాటలను వినుటకు ఆశించి ఆయనకు ఆదరణ కలిగించు వారముగా మనం ఉన్నామా? దేవుడు మనకు కూడా సహాయం చేయనుగాక. ఆమెన్.